రాజీవ్ గాంధీ విగ్రహం వద్దురా తెలంగాణ తల్లి విగ్రహం ముద్దురా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవశ్రీ కల్వకుంట్ల తారకరామారావు గారి పిలుపు మేరకు, గౌరవశ్రీ చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పరకాల పట్టణంలోని స్థానిక బస్టాండ్ కూడలిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు.
గత ఇరవై తొమ్మిది నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణ గౌరవాన్ని కాపాడుకునే విధంగా మన మలిదశ ఉద్యమంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి వారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత గత పది సంవత్సరాల పరిపాలనలో మరి భారతదేశంలోనే తెలంగాణ అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళి అన్ని రాష్ట్రాల కంటే ముందు తీసుకుపోయినటువంటి ఘనత కూడా మన మాజీ ముఖ్యమంత్రి గారికి దక్కింది. వారు కోరుకునేది ఒకటి ఏంటంటే మన తెలంగాణ పదానికి, తెలంగాణ రాష్ట్రానికి గుర్తింపు ఉండాలి కాబట్టి మన సచివాలయమైనటువంటి సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి కోసము అన్ని ప్రణాళికలు తయారు చేసిండు. దాని ముందు అమరవీరుల స్తూపం, గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ, మరి ట్యాంక్ బండ్ లో ఒక తెలంగాణ వాతావరణం ఏర్పాటు చేసుకునే మంచి వాతావరణంలో ఈ రోజు దాన్ని చెడగొట్టాలి, కేసీఆర్ గారి పేరును చెడగొట్టాలనే ఉద్దేశంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పగతోని, ఒక కుట్రతోని రాజీవ్ గాంధీ గారి మరి స్టాచ్యూను తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేయడానికి కోసము ఈరోజు సెక్రటేరియట్ ముందు మరి విగ్రహాన్ని పెట్టి మన తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా, మన తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది పబ్లిక్ హృదయాలను గాయపరిచే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి నిరసనగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన బీఆర్ఎస్ పార్టీ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకుంటూ మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే ఒకటి, మీరు ఏ ఏదైతే కక్షపూరితంగా మా తెలంగాణ అస్తిత్వాన్ని పోరాటం చేసినటువంటి గౌరవాన్ని తొలగించి తెలంగాణ రాష్ట్రం ఉనికి లేకుండా చేద్దామని మీరు కళ్ళగంటున్నారు. రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి గారి పేరు లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. మీరు కూర్చునే